प्राइम टाइम न्यूज के स्वागत है అనకాపల్లి జిల్లా నకపల్లి మండలం రేబాక గ్రామంలో శ్రీ గూడుపమ్మ తల్లి అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ధర్మకర్త గొట్టుముక్కల శ్రీహరిరాజు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఐదవ తేదీ బుధవారం నుండి ఏడవ తేదీ శుక్రవారం వరకు ప్రతిష్ఠ మహోత్సవాలు జరుగుతాయని అమ్మవారి శక్తిపీఠం విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొని విగ్రహ ప్రతిష్ఠా ఆవిష్కరణ చేస్తారని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ దుర్గా భవానీ మందిరం ప్రారంభం చేస్తారని శాసనసభ స్పీకర్ ఇంతకాల అయ్యన పాత్రుడు మన్యవీరుడు వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ చేస్తారని తెలిపారు అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందని దర్శనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నామన్నారు టిక్ ఆటో సిస్టం అయ్యా నేనే పేర్లు పెట్టలేదా ఎన్ని క్రీటాలు ఎన్ని చేయటం ముందుకు వస్తున్నారు అవన్నీ కూడా సంతద సంతో విషయాలు ఇది ఏదైనా కూడా అమోత్సవంలో యావరి మంది కూడా భక్త పాల్గొని తల్లిని దర్శించుకొని అమ్మవారి రూపపాత్ర కావని నా ఆలయ కంటి తరఫున నేను కర్మకర్థగా ఉత్తమ మూర్తి నా పేరు నేను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా నమ్మకం దక్కించండి ఈ యొక్క ఏదన్నా ఉంటే తల్లి తీరుతుంది ఆ నమ్మకం ఉంది ఇందులో నేను అనేక సందర్భాల్లో అనేక నుంచి బయటపడ్డాను ఆ తల్లిని కాపాడింది కాబట్టి ఎవరైనా సరే ఆ గ్రామస్తులు ఎవరు కూడా ఎప్పుడూ కూడా లేదా కొండల్లో అడవుల్లో వెళ్ళి తిరిగి అక్కడ కూడా ఒక తేలిపిస్తుందని అనే నా సంగతి లేవు మూడు వందల సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది నేను మరి టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి